Audio Jungle.
Please vote for my daddy.
నాలుగు వేల రూపాయల పెన్షన్. మీ ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ఆడపిల్ల ఉంటే ప్రతి ఆడపిల్లకి నెలకి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వబోతా ఉంది. మీరందరూ కూడా మే పదమూడున తెల్లవారుజామున ఏడున్నరకి మీ యొక్క పోలింగ్ బూత్లకు వెళ్ళి సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేకి, నాకు, ఎంపీకి పుట్ట మహేష్ యాదవ్ గారికి రెండు కూడా సైకిల్ గుర్తే. నాది ఈవీఎం మెషిన్ మీద మూడు నెంబర్ దాని మీద సైకిల్ నా ఎమ్మెల్యేకి, నాలుగో నెంబర్ ఎంపీ గారికి ఓటేసి భారీ మెజార్టీతోటి చింతలపూడిని గెలిపించుకొని నన్ను నన్ను అసెంబ్లీకి పంపిస్తే మీ యొక్క గళమై అసెంబ్లీలో వినిపించి చింతలపూడి అభివృద్ధి పథంలో నడిపించే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే ఈరోజు ఇక్కడ యువత చాలా మంది బయటకు వచ్చారు, జన సైనికులు, వీర మహిళలు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు మీలో పవన్ కళ్యాణ్ గారు మీరు నిజంగా ప్రవేశించినట్టుగానే ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఒక మనిషి కాదు, అతను ఒక శక్తి. ఆ శక్తిని ఆ శక్తిని బలాన్ని మీరు ఓట్ల రూపం చూపించి, మాకు సీట్లు కాదు ముఖ్యం, మాకు ప్రజల సంక్షేమం శ్రేయసే ముఖ్యమని పవన్ కళ్యాణ్ గారు నమ్ముతున్నారు. మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళండి. నేను మీకు అన్నలాగా తమ్ముళ్లాగా అండగా తోడుగా ఉంటానని చెప్పి మాటిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క తర్వాత మూతపడిన స్కూళ్ళు అయితే ఉన్నాయో వైసీపీ ప్రభుత్వంలో, రేపు తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి మళ్ళీ తెరిపిస్తాము. మీ పిల్లలకి దగ్గరలోనే బడికి వెళ్ళే వసతి కూడా కల్పిస్తాము. బీసీలకు కమ్యూనిటీ హాళ్ళు, బీసీలకు రోడ్లు, బీసీలకు భవనాలు ప్రభుత్వంలో ప్రభుత్వంలోకి వచ్చిన ఏడాదిలో పూర్తి చేస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే మనకు రోజంతా సరిపోదు. మనకి ఇచ్చిన పథకాలు కానివ్వండి, తర్వాత అభివృద్ధి కానివ్వండి, ఏదేమైనా కూడా సమయం తక్కువ ఉంది కాబట్టి మీరందరూ కూడా ఇంట్లో తిరుగుతున్నారు, నాకు అర్థమైంది.